తీసుకుంటే ఏం జరుగుతుంది అని అంటే, ఆ ఇంట్లో ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ప్రాణ నష్టాలే కోల్పోయే అవకాశం ఉంది.
హుహుహు.
ప్రాణ నష్టాలే కోల్పోయే అవకాశం ఉంది.
హ్మ్.
అది కూడా ఎవరో అవసరం లేదు, ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళే అంటే క్షణికావేశం అనేది జరిగిపోవడం, భార్యే భర్తను కడతీర్చడం, లేదంటే భర్తే భార్యను ఇట్లా చాలా, లేదంటే బయట వాళ్ళు ప్రాణ నష్టాలు, లేదంటే ప్రమాదాలు ఎక్కువ అధికంగా ప్రమాదాలు, దీర్ఘకాలికమైనటువంటి నష్టాలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఇది అయిపోయింది, ఈ సమస్య నుంచి మనం బయటపడ్డామనుకుంటే మళ్ళీ ఇంకొక సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే ఆగ్నేయ మూల ఈదిపోటు ఉన్నట్టయితే అక్కడ మనము గణపతిని ముఖ్యంగా చెప్పాలంటే తెల్ల జిల్లేడు, రాతిదే పెట్టాలనేం లేదు, తెల్ల జిల్లేడుతోటి గణపతిని చేయించి, అంటే చెక్కతో రెండు విధాల శుభప్రదం.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
మనము కర్రని లక్ష్మీదేవిగా పూజిస్తాం కదా, కర్రని లక్ష్మీదేవిగా భావిస్తాము.
హ్మ్. లక్ష్మీదేవిగా పూజిస్తాం కాబట్టి.
కర్రని సింహద్వారాన్ని గడపని మనం ప్రతిరోజు నిత్యం పూజిస్తాము.
హ్మ్.
అదేవిధంగా కర్ర లక్ష్మీదేవి కాబట్టి, అందులోనూ తెల్ల జిల్లేడు యొక్క కర్ర అనేది గణపతి కాబట్టి, ఇక్కడ ఆ తెల్ల జిల్లేడు కర్రతోటి గణపతిని చేయించి మనము ఆ ఆగ్నేయ మూల ఒక సెల్ఫ్ లాగా ఏర్పాటు చేసి, అంటే ప్రహరీ అయితే ప్రహరీ మీద కానీ లేదా ఇంటికైనా సరే కట్టుకొని మెస్ డోర్ పెట్టుకొని అందులో యంత్రం పెట్టాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఏం చేయాలి?
యంత్రం పెట్టాలి.
100% యంత్రం పెట్టాలి. ఎందుకంటే ఆగ్నేయ రోడ్డు సూల్ అనేది తీవ్రమైనటువంటి ప్రభావితం ఉంటుంది, వాస్తు దోషం అధికంగా ఉంటుంది.
హుహుహు.
కాబట్టి యంత్రం పైన గణపతిని కర్రతో కూడుకున్నటువంటి తెల్ల జిల్లేడు కర్రతో చేసిన గణపతిని ప్రతిష్ఠ చేసుకున్నట్టయితే ఆ ఇంటికి యోగమే యోగం.
గణపతి. హుహు.
అంటే రోడ్డు స్థూల అనేది దోషమైన దాన్ని కూడా మనము అనుకూలంగా మార్చుకోవడం, అంటే మనకు అనుకూలంగా మార్చుకోవడం.
మార్చుకోవచ్చు. గురుగారు, అలాగే కొంతమంది ఇల్లులు కొనడానికి వెళ్ళినప్పుడు గుడిది నీడ పడిందని, దగ్గరలో గుడి ఉందని తీసుకోరు.
అవును అవును, దాని ప్రభావం కూడా చెప్పుకుందాం.
అది ఎందుకు, కారణం ఏంటి గురుగారు? హ్మ్.
ఈ ఆగ్నేయ రోడ్డు స్థూల పూర్తి చేస్తే కంప్లీట్గా అప్పుడు మీరు అన్నట్టుగా గుడి నీడ కూడా వద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ తెల్ల జిల్లేడు చెట్టు కర్రతో మనం చేసి పెట్టడం వల్ల ఆ ఇంటికి లక్ష్మీ యోగం కలుగుతుంది, ఆర్థికంగా చాలా విశేషంగా కలిసి వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా యంత్రం ఉండడం వల్ల రెండు విధాల ఆ ఇంటికి సమస్త వాస్తు దోషాలన్నీ కూడా నశిస్తాయి. 10,000 వాస్తు దోషాలైనా ప్రక్షాళన జరిగిపోతుంది.
హ్మ్.
మనం పొద్దున్న రోజు స్నానం చేస్తే శరీరం అందంగా ఉన్నట్టుగా ప్రతిరోజు ప్రతి నిత్యము ఆ ఇల్లు నిత్య నూతనమైనటువంటి గృహమే.
హుహు.
అలా ఆ గృహానికి ఆ ఈదిపోటు ప్రక్షాళన జరిగి ఆ ఇంటికి యోగం కలుగుతుంది.
గుడి నీడ అనేది ఏంటంటే పడమర సూర్యుడు పడమరకు వచ్చినప్పుడు తూర్పుకి నీడ పడుతుంది, గుడి నీడ. లేదంటే సూర్యోదయం అయినప్పుడు పడమరకి నీడ పడుతుంది.
పడుతుంది.
ఆ గుడికి వెనకాల మనం ఉన్నామనుకోండి, మన ఇల్లు ఉందనుకోండి, ఆ నీడ పడిందనుకోండి, అది వాస్తు దోషమే. అంటే దేవాలయం ఏమిటి అంటే కాదు, దేవాలయం దేవాలయమే, కానీ దాని యొక్క నీడ వచ్చేటప్పటికి నెగిటివ్ అనేది ఇంటి పైన ప్రభావితం ఉంటుంది. అందుకనేసి ఇంటి వెనక గుడికి వెనకాలైనా సరే లేదా గుడికి ముందైనా సరే మనము తీసుకునేటప్పుడు కానీ, లేదా మనము కట్టుకునేటప్పుడు కానీ, లేదా కట్టింది మనం తీసుకునేటప్పుడు కానీ చూసుకొని తీసుకోవాలి. అప్పుడే నీడ పడకుండా ఉన్నట్టయితే తీసుకోవచ్చు.
ముందు వెనక చెప్పారు, అంటే సైడ్స్ ఉంటాయి కదా.
చెప్తాను. మనకు తూర్పు ఎంతవరకు అయితే నీడ పడుతుందో గుడి నీడ, అలాగే పడమరకు అయితే ఎంతవరకు నీడ పడుతుందో అంతే ప్రమాణం ఉత్తర దక్షిణం కూడా తీసుకోవాలి. అంటే చక్రం అన్నమాట అది.
తీసుకో చక్రం.
వాస్తురీత్యా మనకు తూర్పే కదా పడమరే కదా సైడ్లు అంటే ఉత్తర దక్షిణం నీడ పడదు కదా అనుకుంటారు చాలా మంది, పొరపాటు. తూర్పు ఎన్ని అడుగులు అయితే గుడి నీడ ఉంటుందో, పడమర కూడా ఎన్ని అడుగులు అయితే గుడి నీడ ఉంటుందో, ఉత్తర దక్షిణం కూడా అంతే ప్రమాణమే. అందుకనేసే ఇంకొక విధంగా కూడా గుడి చుట్టూ ఇండ్లు కూడా ఉండకూడదు. ఎందుకంటే గుడి చుట్టూ దేవుడే ప్రదక్షిణ జరుగుతుందన్నమాట. అంటే రథోత్సవం, మనం మాడవీధులు అనుకో గుడి చుట్టూ అంటాం కదా, అలా దేవుడు ఉత్సవమూర్తి తిరగాలి, అంటే రథం తిరగాలి. అటు కూడా మనకు ఖాళీ ప్లేస్ అనేది ఉండాలి. రెండు విధాల కూడా అటు గుడికి వాస్తు ప్రకారంగా బాగుంటుంది, మనం దూరంగా ఉండడం వల్ల, ఇది ఆచరించడం పాటించడం వల్ల మనకు కూడా బాగుంటుంది, రెండు విధాలా బాగుంటుంది. ఆ నీడ ప్రమాణాన్ని మనం వదిలేసి తీసుకోవాలి, కట్టుకోవాలి, లేదా కట్టినట్టయితే తీసుకోకపోవడం మంచిది.
మంచిది.
అయితే ఇది ఇందాక చెప్పాను, మన టైం ఉన్నంత వరకు ఏది ఏం చేయలేదు, మన టైం బాగలేనప్పుడే క్లోజ్ అయిపోతుంది, ఆ ఎఫెక్ట్ అనేది అప్పుడు కనపడుతుంది.
ఎఫెక్ట్ వచ్చేస్తుంది.
మనం చూసుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఏమిటి?
చూసుకోవడానికి అవకాశం
అవును, చేతులు కాలిన తర్వాత మనం ఎన్ని ఆకులు పట్టుకోవడానికి ప్రయోజనం లేదు కదా. ఎన్ని ఆకులు పట్టుకున్నా కాలిపోయింది కాలిపోయింది కాబట్టి. అట్లాగే తర్వాత మనం చూడ్డానికి కూడా ఉండే అవకాశం ఉండదు. కాబట్టి ముందు జాగ్రత్తగా మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగుండాలి, మన పిల్లలు.
ఇది పాటించాలి. అలాగే గురుగారు, ఆవరణలో ఏవైనా చెట్లు ఉంటే ఎలా ఉంటుంది? చెట్టు నీడ పడొచ్చా? ఎలాంటి చెట్లు ఉండాలి, ఉండకూడదు?
ఎత్తైన చెట్లు ఉండకూడదు. అంటే టెంకాయ చెట్లు చాలా మంది ఇంటి ముందు వేసుకుంటూ ఉంటారు.
ఇంటి ముందంటే తూర్పు కానీ, లేదంటే ఉత్తరం కానీ, లేదా దక్షిణం కానీ, పడమర కానీ ఇంటికి ముందు అనేది వేసుకుంటుంటారు చాలామంది. ఇది ఇంటికి ముందు ఎత్తైన చెట్టు ఉండకూడదు.
హ్మ్.
అంటే అది దక్షిణం కానీ పడమర కానీ అయితే పర్వాలేదు, మంచిదే.
హ్మ్. హ్మ్.
ఉత్తరం కానీ తూర్పు కానీ 100% ఉండకూడదు.
హ్మ్.
మనకు మరి తూర్పు ఉత్తరం ఏ చెట్లు ఉండాలి అంటే పూల చెట్లు ఉండొచ్చు.
ఓకే.
ఆ పూల చెట్లు కూడా ముళ్ళతో కూడుకున్న చెట్లు ఉండకూడదు.
హ్మ్.
పూల చెట్లు ఏవైనా ఉండొచ్చు, కానీ ముళ్ళతో కూడుకొని ఉన్నటువంటి పూల చెట్లు ఉండకూడదు. అది కూడా మనకు ఎత్తైన చెట్లు ఉండవు అనమాట వీలైనంత వరకు పూల చెట్లు అన్నీ కూడాను.
హ్మ్.
ఏది మందారం చెట్లే తీసుకుందాం, కానీ ఇంటికంటే పెద్ద ప్రమాణం ఉండదన్నమాట, కాబట్టి ఉండొచ్చు.
హ్మ్.
ఇక్కడ మనము టెంకాయ చెట్లు లేదంటే ఇంకా అశోక చెట్లు అని చెప్పేసి ఎన్నెన్నో రకరకాలుగా వేసుకుంటుంటారు.
హ్మ్. రకరకాల చెట్లు ఉంటాయి.
ఇంటి ముందు ఉండకూడదు, అందులోనూ తూర్పు ఉత్తరం ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
మరి ఎక్కడ ఉండాలి అంటే దక్షిణ భాగంలో ఉండొచ్చు.
హ్మ్.
టెంకాయ చెట్లు వేసుకోండి, వేసుకోవచ్చు, కానీ దక్షిణ భాగంలో ఎత్తైన చెట్లు ఉంటే వాస్తురీత్యా మనకు కలిసి వచ్చే అంశం.
హ్మ్. హుహుహు.
లేదు పడమర వేసుకోవచ్చు. పడమర వేసుకున్నట్టయితే ఎంత ఎత్తున్నా కూడా మనకు లాభమే కలుగుతుంది,
హుహుహు.
మనకు లాభమే ఉంటుంది, నష్టం ఉండదు, ఉండొచ్చు కూడా.
లాభమే. హ్మ్.
అయితే ఇక్కడ ఇంట్లో ఏ చెట్లు నీడ పడకూడదు అనే విషయాన్ని కొంతమంది ఈత చెట్లు లాంటివి వేసుకుంటారు,
హ్మ్. హ్మ్.
వాటి నీడ పడకూడదు.
హ్మ్.
అలాగే రాగి చెట్టు నీడ కూడా పడకూడదు.
హ్మ్.
మళ్ళీ వేప చెట్టు నీడ పడచ్చు.
హుహు.
ఇక్కడ చాలా మందికి అంటే చెట్టు ఉండొచ్చేమో కానీ దాని నీడ గురించి అవగాహన ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
వేప చెట్టు మన ఇంటికి ఏ దిశనైనా ఉండొచ్చు, కాకపోతే ఎత్తైనది తూర్పు ఉత్తరం ఉండకపోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
దక్షిణం కానీ పడమర కానీ వేప చెట్టు ఉండి ఆ నీడ పడినట్టు అయితే ఆ ఇంటికి శుభప్రదమే.
హ్మ్. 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 హుహుహు.
ఆ ఇంటికి ఒక యాంటీబయాటిక్ అంటారు కదా, అంటే ఎటువంటి నెగిటివ్ అయినా సరే వైదొలిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ నీడ కూడా మనకు కలిసి వస్తుంది. చక్కగా అన్ని విధాలా కూడా ఆ ఇంటికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతుంది. ఇట్లా ఒక్కొక్క చెట్టు గురించి మనం ఎన్నో చెట్లు ఉన్నాయి. ఒక్కొక్క చెట్టు గురించి చెప్పుకుంటూ పోతే ఏది ఉండాలి ఏది ఉండకూడదు అనేది మనము కంపల్సరిగా వీలైనంత వరకు పాటించడం మంచిది.
మంచిది. అలాగే గురువుగారు ఏదైనా ప్లేస్ తీసుకున్నప్పుడు అక్కడ చెట్లు తీసేస్తూ ఉంటారు.
అవును,
ఆ దోషాలు ఏమైనా ఉంటాయా?
వాస్తవంగా ఈ చెట్లకు కూడా ప్రమాణం ఉంటుంది.
హ్మ్.
అందులోనూ మనలాగా ప్రాణం ఉన్న చెట్టే.
హ్మ్.
ఆ చెట్టుకు నీళ్లు పోస్తేనే బ్రతుకుతుంది. రోజు రోజు అది ఆ చెట్టు డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
నీళ్లు పోయకపోతే ఆ చెట్టు ప్రాణాన్ని కోల్పోతుంది, అంటే చచ్చిపోతుంది, ఎండిపోతుంది.
హ్మ్.
అలా ప్రాణమున్న అటువంటి ఒక జీవి చెట్టు కూడాను.
హ్మ్.
మనలాగా వృక్ష భాష అనేది ఉంటుంది, దాని గురించి అందరికీ అవగాహన ఉండదు.
హ్మ్.
మనం ఎక్కువగా చెప్పినా స్వామి ఏదో
<chuckles>
తేడాగా చెప్తున్నాడు. ప్రతిదీ కూడా ప్రతిదానికి భాష ఉంది.
హ్మ్.
వృక్ష భాష, మృగ భాష, పక్షి భాష, ఇలా మనకెలా భాషలు ఉన్నాయో ఎన్ని వేరియేషన్ అంటే మనకు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం అనేవి ఎలా ఉన్నాయో ఆ టైప్లోనే వృక్షానికి కూడా భాష ఉంది. అయితే ఇక్కడ మనం ప్రధానంగా ఇందాక చెప్పుకున్నట్టుగా కొట్టేటప్పుడు ఆ చెట్టును పూజించే మనం కొట్టాలి.
హ్మ్.
వేప చెట్టు అనుకుందాం, లేదా రాగి చెట్టు అనుకుందాం.
హ్మ్.
మనము ఆ చెట్టును కొట్టే ముందు, లేదా మనం ఇల్లు కట్టాలనుకున్నాం కదా, ఈరోజు చెట్టును కొట్టేసి రేపు ఇల్లు శంకుస్థాపన చేయకూడదు.
హ్మ్. హ్మ్.
దానికి ఒక 6 మాసాలు కానీ సంవత్సరం కానీ గడువు ఇవ్వాలి.
హుహు.
చెట్టును కొట్టినా కూడా అది దోషమే,
హుహు.
దోషము, నష్టం కూడాను. దాన్ని మనము అవుతుందా కాదా అని కూడా మనం రీసెర్చ్ చేసుకోవచ్చు. వేప చెట్టే ఉందనుకుందాం. ఆ చెట్టు ఇంటికి ముందు తూర్పు కానీ ఉత్తరం కానీ ఉంది, ఇది ఇబ్బందిగా ఉంటుంది, దాని ఏర్లు వచ్చేసి ఇంట్లోకి వచ్చేస్తాయి, లేదా రాగి చెట్టు అయినా అంతే ఇల్లంతా పాడైపోతుంది అనుకుంటే అది కొట్టేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టాలనుకుంటే ఏం చేయాలంటే మనము అమావాస్య రోజు, పౌర్ణమి రోజు కొట్టకూడదు.
హ్మ్.
పౌర్ణమి రోజు కూడా కొట్టకూడదు, అమావాస్య రోజు కూడా కొట్టకూడదు.
కొట్టకూడదు. హ్మ్.
మిగతా రోజుల్లో కొట్టవచ్చు.
హ్మ్.
అది కూడా సూర్యోదయం తర్వాతే కొట్టాలి, సూర్యోదయానికి ముందు కూడా కొట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ సూర్యోదయం తర్వాత మధ్యాహ్నం లోపలే కొట్టాలి. అది కూడా మనము ఆ చెట్టుని పూజించి, లేదు మనం పూజలు చేసే అంత ఓపిక లేదు, కొంతమంది చేయరు కూడా. అప్పుడు ఏంద్రా అంటే నీళ్లు తెచ్చి పోసి ఆ తర్వాత కొట్టేయచ్చు.
హ్మ్.
నీళ్లు తెచ్చి పోయడం అనేది ఎవరైనా పోయొచ్చు.
నీళ్ళు పోసి.
ఇక్కడ మనం హిందువులైతే మాత్రమే మనం పూజించే అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళు పూజించరు అనుకుందాం, నీళ్లు పోసి కొట్టేయచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా హిందువులైతే మాత్రం తప్పకుండా పూజ చేసి ఆ తర్వాత ఆ చెట్టును కొట్టేసి ఆ ఏర్లతో సహా తీసేసి పూర్తిగా కుక్కటి వేళ్లతో సహా తీసేసిన తర్వాత ఒక 6 మాసాలన్నా గడువిచ్చి ఇల్లును కట్టాలి, లేదంటే సంవత్సరం తర్వాతన్నా కట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా కట్టుకున్నట్టయితే ఆ చెట్టును కొట్టినటువంటి దోషం మనకు నష్టం కలగదు.
హుహుహు.
వాస్తురీత్యా ఆ గృహానికి మంచి పాజిటివ్ ఎనర్జీనే ఉంటుంది. ఈరోజు రేపు ఇల్లు కడుతున్నామంటే ఈ రోజు కొట్టేసి ఇల్లు కట్టామనుకోండి, ఆ ఇంటికి నెగిటివ్ అనేది ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవి కూడా అది వృక్షశాస్త్ర రీత్యా.
హుహు.
ఎందుకంటే యాప చెట్టు అనేది ఇటు స్పిరిచువల్గాను అటు సైన్స్ ప్రకారంగాను ఒక అద్భుతమైనటువంటి మహావృక్షం లాంటిది. దానివల్ల ఎన్నో ఆరోగ్యాలు నయమవుతాయి. అంతేకాకుండా మనకు అత్యంత శుభప్రదంగాను ఉంటుంది. అటువంటి చెట్టుని మనం కొట్టే ముందు కొంత గడువు కేటాయించుకొని తర్వాతనే ఇల్లు నిర్మాణం చేసుకున్నట్టయితే చక్కగా కలిసి వస్తుంది.
Thank you so much.
అందరికి కూడా శుభాశీస్సులండి.
చూసారు కదండి, ఇది.